హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈ రోజు మన మిద్దె తోటలో మళ్ళీ హార్వెస్ట్ వచ్చిందండి. వంకాయలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇంకా మిగతా కూరగాయలు కూడా ఉన్నాయండి. మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ వంకాయలు అయితే చాలా బాగా వచ్చినాయండి మొక్కకి. చూడండి, ఇక్కడ వంకాయలు చిన్న మొక్కకి గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి వంకాయలు ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ చూస్తారు కదా, గుత్తులు గుత్తులుగా. ఇవి రౌండ్ వంకాయలు అని నేను నాటుకున్నానండి. చూడండి, గ్రీన్ రౌండ్ వంకాయలు. ఈ ఒక్క మొక్క అయితే సూపర్ వస్తుంది. చూస్తారు కదా ఎంత గ్రీన్ గా ఎంత బాగున్నాయో వంకాయలు. కట్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి, సూపర్ వస్తున్నాయి. ఒక్క మొక్కకైతే భలే బాగా వస్తున్నాయండి మన గార్డెన్ లో. ఈ ఒక్క మొక్కకి ఇంకొక మొక్కకైతే మంచిగా వస్తున్నాయి వంకాయలు. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది. అంటే ఇందులో రెండు మొక్కలు నాటుకున్నానండి. ఇక్కడ చూడండి, చూపిస్తా ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇగో ఇదొక మొక్క, ఇగో ఇక్కడ సైడ్ ఇదొక మొక్క, ఇక్కడ సైడ్ ఇదొక మొక్క. ఈ సైడ్కి ఇట్లా సార్కలది ఒకటి వచ్చింది, సార్కలది. ఈ ఒక్క మొక్కకు ఇన్ని గ్రీన్ వంకాయలు వచ్చినాయి అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంచుమించు పావు కేజీ వంకాయలు అయితే వచ్చినాయి. ఇంకా పూతలు ఉన్నాయండి, పూతలు పిందెలు ఉన్నాయి. నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే మంచిగా రెడీ అవుతాయి. ఇంకో మొక్కకు తెంపుకుందాం పదండి. చూడండి, ఆ మొక్కకైతే పావు కేజీ అన్ని వంకాయలు వచ్చినాయి కదా. ఇది రెండో హార్వెస్ట్ అనమాట ఆ మొక్కకి. ఇగో ఇక్కడైతే ఇది ఐదారు హార్వెస్ట్లు అయింది. ఇక్కడ మొక్క కూడా చాలా బాగా వచ్చినాయండి, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఇక్కడ తెంపుకుందాం పదండి. వీటికి కూడా హార్వెస్ట్ పావు కేజీ కంటే ఎక్కువనే వచ్చినట్టున్నాయి, చూద్దాం రండి. చూడండి, ఇక్కడ కూడా వంకాయలు ఇగో ఈడ మంచిగా కలర్ఫుల్ గా ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. మన గార్డెన్ లోకి అయితే చాలా ఎలుకలు వస్తున్నాయండి. బీరకాయలు అయితే ఒక ఐదారు బీరకాయలు ఉంటే మొత్తం కట్ చేసి పడేసినాయి. ఈ వంకాయ చెట్టు ఉంది కదా, ఈ వంకాయ చెట్టు కూడా వంకాయలు అయితే ఐదారు వంకాయలు అయితే తినేసినాయండి. అసలు ఎప్పుడు మన గార్డెన్ లో ఎలుకలు రాకుండే ఎలుకలు అయితే చాలా వస్తున్నాయి. నాకైతే బీరకాయలు తినేస్తే చాలా బాధ అనిపించిందండి. మంచిగా హార్వెస్ట్ చేసుకుని రెడీ అయినాక నేను ఒక రెండు రోజులు మిద్దెపైకి రాలేను, కొంచెం బిజీ ఉండి రాకపోయేసరికి ఇక మొత్తము ఎలుకలు మొత్తం తినేసినాయి కూరగాయల్ని. అయితే చాలా ఎలుకలు వస్తున్నాయండి ఈసారి అయితే, ఎప్పుడు ఎలుకలు రాలేవు. చూస్తారు కదండి, ఎలుక ఇట్లా తినేసింది చూడండి, ఇట్లా తినేస్తున్నాయి అనమాట ఎలుకలు.
ఇగో ఈడ ఒకటి ఉంది, కట్ చేద్దాం. ఫస్ట్ టైం ఇట్లా నాకైతే నా గార్డెన్లో ఎప్పుడు ఇట్లా జరగలేదు, ఫస్ట్ టైం ఇట్లా చేస్తున్నాయండి. ర్యాట్ ప్యాడ్స్ పెట్టినా, ర్యాట్ ప్యాడ్స్ పెడితే కూడా అవి ర్యాట్ ప్యాడ్స్ పైన ఉండట్లేదు, పడట్లేదు అవి. ఆడికి ఇగో ఇన్ని వచ్చినాయి వంకాయలు, ఇంకా రెండు మూడు తినేసినాయి, ఇంక ఇన్ని ఉన్నాయి చూడండి. ఇగో ఈడ కూడా తిన్నది చూడండి ఎలుక, చూస్తారు కదా, చూస్తారు కదా. బీరకాయలు అయితే విపరీతం తిన్నాయి. వంకాయలు తింటే ఇగో ఈడ కూడా చూస్తారు కదా ఎన్ని వంకాయలు తిన్నాయో. ఇగో ఇది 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 మూడో వంకాయ చూడండి, మొత్తం తినేస్తున్నాయి. ఈడొకటి ఈడొకటి తిన్నాయి, నాలుగు వంకాయలు తినేసినాయి. ఈ చెట్టుకైతే అయిపోయినాయండి. ఇవి కొంచెం పిందెలు లెక్క ఉన్నాయి, ఇవి ఉండని. ఇగో ఇక్కడ ఇక్కడ ఒకటి అయింది ఈ చెట్టుకు, ఇది వేరే చెట్టు. ఈ చెట్టుకైతే ఎక్కువ అయితే లేవు, ఆడొకటి ఆడొకటి.
మధ్యాహ్నం కొంచెం.
చూడండి వన్ కేజీ వరకు అయితే వచ్చినాయి. మళ్ళీ అక్కడక్కడ ఉన్నాయండి, కట్ చేస్తున్నాను. ఈ చెట్టుకు కూడా రెండు ఉన్నాయండి, కట్ చేద్దాం. బాగున్నాయి ఈ మొక్కకైతే. ఒకటి ఇవి కొంచెం పిందెలు లెక్క ఉన్నాయి, ఉన్నాయి కానీ పిందెలు లెక్క ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ కట్ చేద్దాం. ఇక్కడ అన్ని పిందెలే ఉన్నాయండి, చాలా పిందెలు వచ్చినాయి మొక్కకి ఈసారి అయితే. ఇక్కడ చూడండి, ఈడ పిందె, ఈడ పిందె, ఇవన్నీ పిందెలే, చాలా వస్తాయి నెక్స్ట్ హార్వెస్ట్. ఈ చెట్టు చూద్దాం, ఈ చెట్టు కూడా పిందెలే ఉన్నాయి, ఇంకా కాలేవు. ఈడొకటి, ఈడ పెద్ద, ఇక్కడ పెద్దగా వచ్చింది. ఇక్కడ ఈ మొక్కకు కొన్ని గ్రీన్ వంకాయలు ఉన్నాయి.
ఇందులో కూడా రెండు మొక్కలు కలిపి పెట్టానండి. ఇక్కడ ఒకటి గ్రీన్, ఒకటేమో వాయిలెట్ కలరు.
ఇది కొంచెం తెంపవాలి.
ఇది లేత ఉంది, మూడు వచ్చినాయి. ఇక్కడ చూడండి, నేను మొక్కలు వంకాయ మొక్కలు నాటుకున్నా కదా మొన్న, ఇట్లా కవర్ చేసిన కదా కంటైనర్స్. చూడండి మంచిగా బతికిపోయినాయి. ఇక్కడ చూడండి ఎంత మంచిగా బతికిపోయినాయో వంకాయ మొక్కలు అయితే సూపర్ వస్తున్నాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ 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 మంచిగా వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ టర్నిప్ బీట్రూట్ లెక్క ఉంటదని నేను సీడ్స్ నాటుకున్నప్పుడు చూపించాను కదండి. ఇదైతే ఇప్పుడైతే కొంచెం రెడీ అయినట్టుంది. ఇది ఎన్ని రోజులకు వస్తుందో నాకు తెలియదు కానీ హార్వెస్ట్ చేసుకోవాలనుకుంటున్నానండి. చూడండి ఇక్కడ ఇక్కడ కొంచెము కనిపిస్తుంది చూడండి. ఇగో ఇక్కడ కొంచెం ఊరింది. ఇక్కడ చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో టర్నిప్. ఇగో గడ్డ అయితే మంచిగా వచ్చింది. కట్ చేసుకుందామండి ఈరోజు. అంటే ఇట్లయితే ఊరిందండి. మరి ఇది ఎన్ని రోజులకు వస్తుందో తెలియదు. హార్వెస్ట్ చేసుకోవాలనుకుంటున్నా, చూద్దాం హార్వెస్ట్ చేసుకొని. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఒకటైతే రెడీ అయినట్టుంది. ఇదైతే తీసేసుకుందాం ఇప్పుడు. చూస్తారు కదా, దీన్ని టర్నిప్ అంటారు అనమాట. ఇది వేరే దేశాలలో పండే పంట, ఇక్కడ కూడా వండుతుందండి. చూద్దాం. ఫస్ట్ టైం గార్డెన్లో వేసుకున్నా నేను. చూడండి చిన్నగా వచ్చింది. ఎందుకంటే ఇది ఎన్ని రోజులకు వస్తుందో పంట నాకు తెలియదు, మళ్ళీ ఖరాబ్ అవుతుందేమో అనే ఉద్దేశంతో నేనైతే హార్వెస్ట్ చేసుకున్నా. ఇంత వచ్చింది. మరి ఇవి రెడీ అయినాయో లేదో తెలుస్తలేదు. చిన్నగా ఉన్నట్టున్నాయి. ఇగో ఇది మొత్తం ఎలుకలు తింటున్నాయి. ఇందులో కూడా తీసేసుకుంటున్నానండి. ఇది చిన్నగా ఉంది. ఏమోనండి నాకు తీసేసుకుంటున్నా వచ్చిన కాడికైతే. ఇగో వీటికి మళ్ళీ ఇట్లా ఏళ్ళు వచ్చి మళ్ళీ పక్కకెళ్ళి పిలకలు వస్తున్నాయి. అందుకే నాకు ఎన్ని రోజులకు వస్తుందో పంట తెలియదు, అందు గురించి ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకున్నా. ఇది మన సైడ్ ఉండదు కదా పంట. ఇది ఒక్కటి మంచి ఊరింది, ఇది నార్మల్గా ఉన్నాయి. అయినా సరే మనకు ఒక రోజు కర్రీ సరిపోతాయండి.
ఇక ఇప్పుడైతే ఇంకా ఇవి చిన్న చిన్నగానే ఉన్నాయండి, ఇంకా సరిగ్గా రాలేవు. కాకపోతే ఇవి చూడండి లోపల ఖరాబ్ అయిపోతున్నాయి, అందు గురించి నేను హార్వెస్ట్ చేసుకున్నా. ఇక్కడ రాడిష్ ఉందండి, ఇది కూడా ఏమంతా ఊరన్నట్టుంది, చూద్దాము. ఇది చాలా రోజులు అవుతుంది హార్వెస్ట్ చేసుకుందాం అనుకుంటున్నా కానీ ఊరిందో ఊరలేదో అని నాకు తెలియలేదు, రెడీ అయిందో లేదని. కాకపోతే చూద్దాం కొన్ని కట్ చేసుకుని. ఇది చూడండి, ఇది ఇది రాడిష్ అనమాట. చూడండి ఇట్లా వచ్చేసింది. ఇగో ఇట్లా అయిపోయిందండి, ఖరాబ్ అయిపోయింది మొత్తము. నేను చాలా రోజుల నుండి హార్వెస్ట్ చేసుకుందాం అనుకొని చేసుకోలేదు.
సారీ అండి, ఈ హార్వెస్ట్ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. కొంచెం హార్వెస్ట్ చేసుకునేంతవరకే ఫీడ్ అయిపోయింది, తర్వాత అందులో రికార్డ్ కాలేదండి వీడియోలో. అందు గురించి మొత్తం హార్వెస్ట్ చేసుకున్నాక మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది పింక్ రాడిష్ అనమాట. నేను ఫస్ట్ టైం వేసుకున్నా. వైట్ రాడిష్ అయితే నేను చాలాసార్లు పండించానండి, చాలా బాగా వచ్చింది. ఇది కూడా అట్లనే వస్తుందేమని నేను విత్తనాలు వేసుకున్నా, కాకపోతే అంత మంచిగా రాలేదండి. వైటే చాలా బాగుంటుంది. వైట్ రాడిష్ అయితే ట్వంటీ ఫైవ్ డేస్లో వచ్చేస్తుందండి. ఈ రాడిష్ కూడా ట్వంటీ ఫైవ్ డేస్లో వస్తుందని విత్తనాలు నాటుకున్నానండి. ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత నేను చూశానండి, ఒకటి పీక్ చూశాను, చిన్న చిన్న ఉండింది, రెడీ కాలేకుండే. ఇంకా కొన్ని రోజులు చూస్తే ఇది మాత్రం అంత వైట్ రాడిష్ అంత మంచిగా అయితే హెల్తీగా లేదండి. ఫస్ట్ టైం వేసుకున్నా, అందు గురించి మనకు తెలియని పంట వేసుకోవాలంటే కొంచెం కష్టమేనండి. మనకు తెలిసిన పంట వేసుకోవాలి. ఇది కూడా అంతే, ఈ పంట కూడా ఫస్ట్ టైం వేసుకున్నా. ఈ పంట పేరు టర్నిప్ అంటారండి. మన సైడ్ పండే పంట కాదు ఇది. కాకపోతే మా ఫ్రెండ్ పంపించింది, తను ఆన్లైన్లో తెచ్చుకుందంట సీడ్స్. నీ నీ దగ్గర లేదు కదా అనిత గారని నాకు పంపించింది. నేను కూడా చూద్దామని వేశానండి. అయితే ఇప్పుడు మొత్తం వీటిని కడుగుదాం. కడిగి ఎలా ఉందో, మొత్తం ఎంత వచ్చిందో, ఖరా ఎంత ఖరాబ్ అయిందో, ఎంత ఫ్రెష్ ఉందో ఇప్పుడు చూద్దామండి. మొత్తం కడిగినాక మీకు చూపిస్తాను నేను.
మొత్తం ఇట్లా అయిపోయినాయి చూడండి.
వాటర్లో కొంచెంసేపు నానబెడదామండి. నానబెట్టిన తర్వాత కడిగి మొత్తం మీకు చూపిస్తాను.
ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. దొండకాయలు చూడండి రౌండ్గా వచ్చేసినాయి. నిజంగా మిద్దె మీదకి రెండు రోజులు రాకపోతే మిద్దె అంతా ఖరాబ్ అయిపోతుందండి. రోజు మంచిగా చూసుకుంటేనే మిద్దె తోట మెయింటెనెన్స్ చేయడం అవుతుంది. మనం రెండు రోజులు మిద్దె మీదకి రాకపోతే అయితే చెట్లన్నీ ఖరాబ్ అయిపోతాయండి.
చాలా బాగానే చూడండి, మళ్ళీ సూపర్ వచ్చినాయి దొండకాయలు అయితే. ఈ దొండకాయలు మాత్రం ఎలుకలు తింటలేవు, కానీ మంచిగా బీరకాయలు మంచిగా అయినుండే. నాకైతే బీరకాయల మీదనే బాధ బాధ అవుతుందండి. చాలా బీరకాయలు, నేతి బీరకాయలు అయినుండే, నార్మల్ బీరకాయలు కూడా బాగానే అయినుండే. మొత్తం తినేసి ఖరాబ్ చేసినాయి. మన దగ్గర కోతుల బాధ లేదు కానీ ఎలకల బాధ ఉందండి. ఇక్కడ ఉందండి ఒకటి, ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ ఉందండి. ఇది కూడా కట్ చేద్దాం. ఈడ కూడా ఒకటి ఉంది.
ఇవి లేతగా ఉన్నాయండి ఈ రెండు. ఇవి ఆకులు వెనకాల ఉన్నాయి, చాలా ఉన్నాయండి దొండకాయలు అయితే. చూస్తారు కదండి ఎంతగానో మనకు దొండకాయలు వస్తున్నాయో గార్డెన్ లో. రెండు రోజులకు ఒకసారి రెండు రోజులకు ఒకసారి బుట్టి నిండా దొండకాయలు అయితే వస్తున్నాయండి. చూడండి, చూస్తారు కదా ఎంత ఫ్రెష్ దొండకాయలు ఎంత సూపర్గా వస్తున్నాయో మన గార్డెన్ లో. ఇక్కడ చూడండి బెండకాయలు ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇగో ఇవన్నీ బెండకాయలు కనిపిస్తున్నాయా మీకు? ఇగో చూడండి, ఇవి ఇగో ఇవన్నీ ఎంతగానో వచ్చినాయో బెండకాయలు. ఇవన్నీ కట్ చేసుకోవాలండి. ఈసారి బెండకాయలు అయితే విపరీతం తింటున్నామండి మేమైతే. విసుకొస్తుంది బెండకాయలు తిని తిని. ఎప్పుడెప్పుడు బెండకాయలు ఇంతగానం రాకుంటుండే కదా, తక్కువ వస్తుండే, వారానికి ఒకసారి తింటుంటే మేము. ఇప్పుడైతే వారానికి రెండు సార్లు అయితే బెండకాయ కర్రీ అయితే చేసుకుంటున్నామండి. ఫ్రై చేసుకుంటే అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఆర్గానిక్ బెండకాయలు కదా ఇవి. చూస్తారు కదా ఎంతగానం వస్తున్నాయో. మిద్దె తోట అయితే మనం నిజంగా రోజు వర్క్ ఉంటుందండి. ఒక్కరోజు మిద్దె తోట మనం నెగ్లెక్ట్ చేస్తే రెండవ రోజు అయితే మొత్తము చెట్లు అయితే ఖరాబ్ అయి అంటే డల్ కనిపిస్తున్నాయి. రోజు చూసుకుంటేనే మంచిగా ఆరోగ్యంగా ఉంటాయి మొక్కలు. వాటర్ పోసి వదిలేసినా కూడా మనం ఇట్లా వాటర్ ఎవరికైనా వాటర్ పోసి పోయమని చెప్పి మనము రెండు రోజులు హెల్త్ బాగాలేకున్నా లేకపోతే ఇంకెక్కడికైనా ఊరికి పోయినా కూడా మనం మొక్కలను ఎవరికైనా చెప్తే వాటర్ పోస్తారు. కానీ వాటర్ పోసినా కూడా ఎందుకోనండి డల్లుగా ఉంటాయి. మనం వచ్చి చూసుకుంటేనే మొక్కలు చాలా హెల్తీగా ఉంటున్నాయి. నాకు నిన్న మిద్దె పైకి వస్తే అసలు ఏడుపు వచ్చిందండి. మొక్కలు అయితే అన్నీ డల్ అయిపోయినాయి, ఆరిపోయినాయి, ఎండిపోనికి రెడీ అయిపోయినాయి. నేను మళ్ళీ సాయంత్రం వచ్చి వాటర్ పోసి కొన్ని మొక్కల మధ్యలో గ ఇట్లా మొక్కలను చూసుకుంటూ వెళ్తే మళ్ళీ వాటర్ పోసి మొత్తం మొక్కలను గమనించుకుంటూ ఒక అర్ధగంట సేపు మొక్కల చుట్టూ ఉన్నానండి. తర్వాత ఇప్పుడు చూస్తే మంచిగా అనిపిస్తున్నాయి మొక్కలు. కొంచెం హెల్త్ బాగాలేక రెండు రోజులు రాలేనండి మిద్దెపైకి నేను. వాటర్ అయితే మా సార్ పోసిండు కానీ కాకపోతే వీటిని మెయింటెనెన్స్ చేస్తుండాలి మంచిగా. మనం వీటి మధ్యలో తిరుగుతూ ఉండి మనం వీటిని చూసుకుంటూ ఉంటే మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. చూడండి ఒక టబ్లో ఇన్ని వచ్చినాయి, ఇక్కడ వేసుకుందాం.
విత్తనాలు కూడా చూసి ఏమేమి విత్తనాలు వేసుకోవాలో చూసి మొక్కలు అయితే విత్తనాలు అయితే వేసుకోవాలండి గార్డెన్లో. ఈ పాత పాత మొక్కలు ఏమన్నా ఉంటే తీసేసేయాలి. చూడండి, మూడు టబ్బులు అయిపోయినాయి కదా. ఇంకా ఈ రెండు టబ్బులలో కట్ చేసుకుందాము. చూస్తారు కదండి, బెండకాయలే కానీ దొండకాయలే కానీ వంకాయలే కానీ మన గార్డెన్లో ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ ఇది ఒక్క టబ్బులో కట్ చేసుకుందామండి. ఇక చూడండి, ఇక్కడ పెయిన్ కూడా అయిందండి. నాకు స్ప్రే చేసుకోవాలంటే వీలు కావట్లేదు. రేపైతే స్ప్రే చేసుకుంటా. మస్తు పెయిన్ అయింది. చెప్పాను కదండి, మనం రెండు రోజులు నెగ్లెక్ట్ చేస్తే మొక్కలకి ఇట్లా అయిపోతుంటాయి అన్నమాట. అదేందోనండి, మన గార్డెన్లో వస్తే మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. గార్డెన్లోకి రెండు రోజులు రాకుంటే వాటర్ పోసినా కూడా మొక్కలు ఇట్లా డల్ అయిపోతాయి. నాకైతే విచిత్రం అనిపిస్తుంది. ఇవి మనుషుల లెక్క చిన్నపిల్లలాగానే ఉండేటట్టున్నాయండి. మనుషులు చిన్నపిల్లలకు తల్లి దగ్గర ఉంటే ఎంత ప్రేమ, ఎంత మంచి ఆరోగ్యంగా సంతోషంగా ఉంటాయో ఉంటారో పిల్లలు. ఈ మొక్కలు కూడా అంతే ఉన్నట్టున్నాయండి. మనం మనం రోజు చూసుకుంటూ ఉంటే మంచిగా కలకలలాడుతూ ఉంటాయి. మనం రెండు రోజులు రెండు మూడు రోజులు చూసుకోకపోతే మొత్తం ఇట్లా అయిపోతాయి. బెస్ట్ వస్తుంది, ఆరోగ్యంగా ఉండవు, డల్ అయిపోతాయి, ఎండిపోతాయి మొక్కలు, పురుగు అవుతుంది మొత్తం. ఎట్లా అంటే అడవి లెక్క అయిపోతుంది గార్డెన్. మస్తు బెండకాయలు వస్తున్నాయండి. ఏం చేసుకుంటామో ఏమో మనం. చూడండి, ఇన్ని బెండకాయలు వచ్చినాయి నాలుగైదు టబ్బుల్లో. ఇంకా మీకు తెలుసు కదండి, ఇంకా రెండు మూడు మొక్కలు ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దాం రండి. ఇంకో మొక్కనండి, ఒక నాలుగు బకెట్లలో కూడా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఈ బెండకాయలు కట్ చేసుకునేసరికి పది నిమిషాల కంటే ఎక్కువనే అవుతుందండి టైము రోజు. అందుకే వీడియోలు అయితే లెంత్ అవుతున్నాయి. చూస్తారు కదా ఈ బెండకాయ ఎంత పెద్ద సైజు వచ్చిందో చూడండి, మంచి సైజు వస్తున్నాయి చూడండి. ఇవి కొత్త మొక్కలు అండి. ఇవి అయితే ఇప్పుడు పూతల మీదకి వస్తున్నాయి చూడండి. ఇవి కొత్త మొక్కలు, ఇవి ఇప్పుడిప్పుడు పూతల మీదకి వస్తున్నాయి. ఇవన్నీ అంతే, ఇవి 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 ఆడ ఉంది ఒకటి పాతది, ఇది కట్ చేద్దాం.
మొత్తం పెయిన్ అయిందండి, చాలా పెయిన్ అయింది. చాలా రోజుల తర్వాత మన గార్డెన్లో మొక్కలకైతే పెయిన్ కనిపిస్తుందండి. నేనైతే నీమాయిల్ అయితే స్ప్రే చేసుకుంటానండి. నేను నీమాయిల్ స్ప్రే చేసుకుంటే మొత్తం పోతుంది. నేను ఆ వీడియోలో చూపించాను కదండి నీమాయిల్ ఎట్లా స్ప్రే చేసుకోవాలో, అదే నీమాయిల్ మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకుంటా. మీరు కావాలంటే నా మొన్న నాలుగైదు వీడియోలకు ముందు ప్రీవియస్ వీడియోలో స్ప్రే ఎలా చేసుకోవాలో నేను చూపించాను కదా, నీమాయిల్ అలా స్ప్రే చేసుకోండి మీ దగ్గర ఉంటే. నేనైతే వీడియో ఏం పెట్టానండి, రేపైతే ఇది మొత్తం స్ప్రే చేసుకుంటా. చూడండి ఎన్ని బెండకాయలు వచ్చినాయో మన గార్డెన్లో. విపరీతం బెండకాయలు వచ్చినాయండి. విపరీతం బెండకాయలు అంటే ఓ చాలా, ఒక ఐదు చెట్లు, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది చెట్లు ఉన్నాయండి మన గార్డెన్లో.
తొమ్మిది చెట్లు అంటే తొమ్మిది కుండీల్లో నేను విత్తనాలు వేసుకున్నాను అనమాట.
చూడండి ఇంచుమించు అయితే మూడు కేజీల వరకు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. ఇన్ని బెండకాయలు వస్తున్నాయి మనకైతే, మస్తు అవుతున్నాయండి. వారానికి రెండు రోజులు అయితే మనం బెండకాయ కర్రీ అయితే చేసుకొని తింటున్నాము. ఇక్కడ చూడండి చిక్కుడు పూత ఎంత బాగా వచ్చిందో. చాలా మంది అంటారు కదండి ఇప్పుడు ఈ సీజన్ లో చిక్కుడు చెట్లు ఉంచొద్దు తీసేయాలి అంటారు కదా. నేనైతే ఏం తీసేయలేదండి, కాకపోతే పూత వస్తుంది, పిందెలు కూడా వస్తున్నాయి చూడండి. ఇగో ఇక్కడ ఏమంటారు కాయ కాయ స్టార్ట్ అయింది. ఎంత విపరీతం పూత ఇక్కడ ఇట్లా ఉంది, ఇగో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా అట్లనే ఉంది చిక్కుడు పూత. చూస్తారు కదా మల్లె పువ్వుల లెక్క ఎంత అందంగా ఉందో చిక్కుడు పూత. చూడండి ఆ మొక్కకు అట్లనే ఉంది కదా, ఈ మొక్కకు కూడా చిక్కుడు పూత అయితే సూపర్ ఉందండి. అబ్బా ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇగో తెల్లగా బలందంగా ఉంది గార్డెన్ లో. కాయ కూడా అవుతుందండి, పూత అయితే రాలిపోవట్లేదు, అన్ని కాయల లెక్క మంచిగా రెడీ అయిపోయినాయి. ఇక మళ్ళీ ఒక వన్ వీక్ వరకు ఈ చిక్కుడుకాయ కూడా మన గార్డెన్ లో రెడీ అయిపోతది. ఇక్కడ కూడా ఉందండి చిక్కుడుకాయ, ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా పూత చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఇంకొక దగ్గర కూడా ఉంది. చూస్తారు కదండి మన గార్డెన్ లో చిక్కుడు చెట్లకు పూత అయితే ఎంత బాగా వస్తుందో, చాలా హ్యాపీగా ఉందండి. మనకి ఇట్లా మొక్కలు పెడితే ఇట్లా మంచిగా హెల్దీగా వస్తుంటే మనకైతే మన కష్టం మొత్తం మర్చిపోతామండి, మనకు సంతోషం అనిపిస్తుంది. మొక్కలు హెల్దీగా గ్రీన్ గా కలకలలాడుతూ ఉంటే నాకైతే హ్యాపీ ఉంది, నాకైతే చాలా హ్యాపీ ఉందండి మొక్కలు ఇట్లా మంచిగా వస్తుంటే.
ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. బెండకాయలు అయితే చాలా వచ్చినాయండి. మళ్ళీ వంకాయలు వంకాయలు కూడా ఈరోజు అయితే బాగానే వచ్చినాయి చూడండి. ఈరోజు కూడా టూ కేజెస్ వరకు అయితే వంకాయలు వచ్చినాయి. దొండకాయలు కూడా అలాగే వచ్చాయండి, సూపర్ వచ్చినాయి దొండకాయలు. రాడిష్ అండి, పింక్ రాడిష్ అనమాట. రాడిష్ నేను తొందరగానే హార్వెస్ట్ చేసుకోవాల్సింది, కాకపోతే మధ్యలో నేను హార్వెస్ట్ చేసుకొని చూస్తే చిన్న చిన్నగా ఉండేనండి. ఇప్పుడు మళ్ళీ హార్వెస్ట్ చేసుకుంటే ఇట్లా అయిపోయినాయి. కాకపోతే వైట్ హార్వెస్ట్ వైట్ రాడిష్ లెక్క అయితే ఇవి కొంచెం రా వచ్చేటట్టు లేవు. నాకు ఫస్ట్ టైం వేసిన కాబట్టి ఇన్ని అయితే రాడిష్ వచ్చినాయి. పర్వాలేదండి, లేతగానే ఉన్నాయి, మనం కట్ చేసుకొని కర్రీ చేసుకోవచ్చు. నాలుగు టర్మిక్ వచ్చాయండి. ఇవి బీట్రూట్ లెక్క ఉంటాయి. ఫస్ట్ టైం గార్డెన్లో వేసుకున్న పంట ఇవి అయితే నాకు ఐడియా లేదండి. ఇది ఒక్కటి వచ్చింది, అన్ని చిన్న చిన్నగా వచ్చినాయి. చాలా రోజులు అవుతుంది ఇవి కూడా వేసుకొని, ఇక ఖరాబ్ అవుతున్నాయని హార్వెస్ట్ చేసుకున్నా. ఎలాగో హార్వెస్ట్ చేసుకుంటున్నా అని చెప్పేసి మీకు కూడా చూపిస్తున్నానండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన చిన్న హార్వెస్ట్.
ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.